Nalgonda Congress party M P అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం సిద్ధంగా ఉన్నాయని, కొత్తగా వేరే పార్టీ నుండి వచ్చి ఉద్ధరించాల్సిన పని లేదని పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు అభిప్రాయపడ్డారు. స్థానిక రాజీవ్ భవన్లో రఘువీర్ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి అధ్యక్షతన వార్డు కౌన్సిలర్ల పార్టీ ఇన్ఛార్జీల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, తమ్మడబోయిన అర్జున్, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు సలీం, కౌన్సిలర్ దేశిడి శేఖర్ రెడ్డి తదితరులు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ తన పుట్టిన ఇల్లని పార్టీలోకి రావడానికి ప్రయత్నిస్తున్న municipal chairman Tirunagari Bhargav Congress party గెలిచిన వార్డుల పట్ల ఎందుకు వివక్ష చూపారు, పార్టీ కార్యకర్తలను ఎందుకు వేధించారో చెప్పాలన్నారు. అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి, తన ఆస్తులు కాపాడుకోవడానికి మాత్రమే పార్టీలోకి వస్తున్నారని వారు తీవ్రంగా విమర్శించారు. జానారెడ్డి తమ రాజకీయ గురువుగా చెప్పుకుంటున్న వాళ్ళు ఆయనకు వ్యతిరేకంగా సాగర్లో ఎలా ప్రచారం చేశారని ప్రశ్నించారు. ఎమ్మెల్యే బిఎల్ఆర్ నాయకత్వంలో నియోజకవర్గంలో పార్టీ బలంగా ఉందని, అందరం కూడా సమైక్యంగా ఉన్నామని, కొత్తగా పార్టీలోకి చేరి గ్రూపుల చిచ్చు పెట్టవద్దని సూచించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఏ పార్టీ నుండి చేరికలు అవసరం లేదని, అత్యధిక మెజార్టీతో రఘువీర్ని ఎంపీగా గెలిపించడానికి అటు ప్రజలు ఇటు పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
కొంతమంది ఈ మధ్యకాలంలో పార్టీలో జాయిన్ అవుతామని, పార్టీ చీకొట్టినా కూడా మేము వస్తామని రకరకాలుగా మిర్యాలగూడ పట్టణంలో చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఏది మేము ముప్పై ఆరు వాటిని ఎంత అభివృద్ధి చేసినామో అన్న ఉద్దేశంతో వారు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. అయ్యా, నువ్వు మున్సిపల్ చైర్మన్ నలభై ఎనిమిది వార్డులకు కానీ ఒక ముప్పై ఆరు వార్డుకు కాదు, నువ్వు రెండు వందల కోట్లు మున్సిపల్ ఆ రోజున్న మాజీ మున్సిపల్ శాఖ మార్చులైన కేటీఆర్ గారి ద్వారా రెండు వందల కోట్లను తీసుకొచ్చారు. రెండు వందల కోట్లు ఎడిపోయినాయో, మిర్యాలగూడ పట్టణం ఎంత అభివృద్ధి చెందిందో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలందరూ గమనించడమే కాకుండా నిన్న మా డిసిసిడి అధ్యక్షులు మరియు మా స్థానిక శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు ప్రెస్ మీట్లో వీరి చేరికలు చెల్లవు అన్నప్పుడు మిర్యాలగూడ మొత్తం కూడా ఊపిరి పీల్చుకొని సంతోషపడ్డది. అయ్యా, నువ్వు మా పుట్టినిల్లు అంటున్నావు, పార్టీని పెట్టి పార్టీ నాయకులని పార్టీ కార్యకర్తలని బెదిరించి కేసులు పెట్టినప్పుడు నీ పుట్టినిల్లు కనపడలేదా? గత పదిహేను సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో నువ్వే రాజ్యం వెళుతున్నావు, ఏం అభివృద్ధి చేసినావు? పుట్టినిల్లుని ఏమాత్రం కాపాడినావు? టీఆర్ఎస్ల మున్సిపల్ చైర్మన్గా ఉండి ప్రభుత్వ నిధులను మొత్తం స్కామ్ల రూపంలో రకరకాలుగా అడ్డమైన బిల్లులు రాసుకుంటూ ప్రభుత్వ ఆదాయాన్ని దుర్వినియోగం చేసి నువ్వు స్కామ్ల చాలా స్కామ్లు చేసినావు. ఇవన్నీ ఎడ బయటపడతాయి అనే ఉద్దేశంతో నువ్వు ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ జపం పట్టుకుంటూ జానారెడ్డి గారి కాడి కాళ్ళు చేతులు పట్టుకుంటూ వాళ్ళ ఇంటి చుట్టూ తిరుక్కుంటూ మేము మీకోసమే పనిచేస్తున్నాం, మేము మీకోసమే జీవిస్తున్నాం అని రకరకాలుగా ముచ్చట్లు కల్లిబుల్లి మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నాం. మా కౌన్సిలర్లు అయితేంది, ఇన్ఛార్జీలు అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. గతంలో బిఎల్ఆర్ గారికి వచ్చిన మెజార్టీ కంటే కూడా ఎగస్ట్రా ఎక్కువ ఓట్లతో మెజార్టీ సాధించడానికి అందరూ కూడా కృషి చేస్తానికి ఈరోజు రాజీవ్ భవన్లో అందరం కూడా కూర్చొని ఎలక్షన్ ఏ విధంగా చేయాలి, ఎలక్షన్ ఏ విధంగా పోవాలనే దాని మీద కూడా చర్చ చేసుకోవడానికి మేము అందరం కూర్చో ఉన్నాను. మీరు ఇంకా ఆశలు పెట్టుకోకండి, ఇంకా ఏదో చేద్దామని ఇంకేదో చూద్దామని అనుకోబాకురి. మిమ్మల్ని మేము వదిలేస్తామని మీ విజ్ఞ జ్ఞానానికి ప్రజలు వదిలేసిర్రు, మా పార్టీ కార్యకర్తలు కౌన్సిలర్లు కూడా వదిలేస్తారని మేము ఘంటాపథంగా చెప్తూ.
ఈ సమావేశంలో ప్రధానంగా మా నాయకులకు అందరూ కూడా, కౌన్సిలర్లకి, ఇన్ఛార్జీలకి పట్టణ కాంగ్రెస్ తరఫున వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరు కూడా ప్రతి వార్డులో అందరూ సమన్వయపరుస్తూ గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అతో అధోగతి పాలు చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా ఆరు హామీల్లో ఐదు హామీలను అమలు చేయడం జరిగింది. అటువంటి హామీలని ప్రజల్లోకి తీసుకుపోతూ మనం రాబోయే కాలంలో ఒక పక్క ఎమ్మెల్యే గారు, మరొక పక్క ఎంపీ గారు జోడెడ్ల మాదిరిగా ఉండి ఈ మన మిర్యాలగూడ మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని తీర్మానం చేసుకోవడం జరిగింది. గతంలో జరిగిన వారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తానే మేము అభివృద్ధి చేస్తా అంటున్నారు. అందరికీ తెలిసిన విషయమే, మిర్యాలగూడ మొత్తం కూడా గతంలో కాంగ్రెస్ పార్టీని వార్డులకు కనీసంగా ఫండ్స్ ఇవ్వకుండా, కనీస అవసరాలకు మ్యాన్ పవర్ ఇవ్వకుండా, కనీసంగా ఇన్ఛార్జీలని ఒక వ్యక్తులుగా కూడా స్వీకరించకుండా బహిష్కరించిన విషయాల్ని ఈ సందర్భంగా అందరం కూడా పంచుకోవడం జరిగింది. అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అందరం కూడా కలిసికట్టుగా ఉండి రాబోయే ఎన్నికల్లో రఘువీర్రెడ్డి గారిని లక్ష చిలుకు పై చిలుకు మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వస్తా అంటున్నారో వారు కాంగ్రెస్ పార్టీలోకి రాకముందుకే ద్వంద్వ వైఖరితోటి కాంగ్రెస్ పార్టీలో చిచ్చు పెట్టుకుంటూ వస్తున్నారు. అది ఇక్కడ బాధాకరమైన విషయం. పట్టణ ప్రజలందరూ కూడా ఇది అసహించుకుంటున్న విషయం అనే విషయాన్ని ఈడందరం కూడా చర్చించుకోవడం జరిగింది. ఎందుకంటే స్థానిక నాయకులు సంప్రదించకుండా, స్థానిక నాయకులను అవహేళన చేస్తూ, వార్డు కౌన్సిలర్ని అవహేళన చేస్తూ, ప్రస్తుతంలో పార్టీ కొరకు అహర్నిశలు పనిచేసిన నాయకులను అవహేళన అవహేళన చేస్తూ ఇప్పటి వరకు కూడా స్థానిక చైర్మన్ భార్గవ్ అనగదొక్కిన విషయాలను ప్రస్తుతం ఎట్ ప్రజెంట్ ఈ రోజు కూడా ఆయన చేస్తున్న విషయాల్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఒకటే కాంగ్రెస్ పార్టీ చేరే నాయకులకు మేము ఒకటే హెచ్చరించదలుచుకున్నాం. మీరు జానారెడ్డి గారి కొడుకు తనయుడు రఘువీర్రెడ్డి గారి గెలుపు కొరకు కృషి చేస్తా అంటున్నారు. వంద శాతం మేము స్వాగతిస్తా ఉన్నాం. మీరు రఘువీర్రెడ్డి గెలుపు తర్వాత మీరు కూర్చుందాం, చర్చిద్దాం. ఎన్నికల సమయంలో ఇటువంటి వివాదాస్పదాన్ని పక్కన పెట్టండి. మనం రఘువీర్రెడ్డి గెలుపు గెలుపు కొరకు మనందరం కూడా ఆర్నిశలు మీరు మీ సైలెంట్గా ఉంటే మా పని మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. ఖచ్చితంగా లక్ష చిలుకు మెజార్టీ వచ్చేదాకా కూడా మనందరం కూడా ఆరు దిశలు ఆరు దిశలు కృషి చేసి రఘువీర్రెడ్డి గెలుపును మేము ముందుండి భుజం మీద వేసుకుంటాం. కావున మీరు ఇప్పుడే ఎన్నికల ముందు అనవసరమైన రాజకీయాలను, రాద్ధాంతాలు, గ్రూపుల్ని మీరు చేయొద్దని కోరుకుంటూ.
దాదాపుగా రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికలు పన్నెండు రోజులు మాత్రమే ఉన్నాయి. మనందరం కూడా పట్టణ స్థాయిలో ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానీ ఇన్ఛార్జీలు కానీ ఈ తక్కువ టైంలో మనందరం కూడా రోజు ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు ఉదయం ఒక మూడు గంటలు, సాయంత్రం ఒక మూడు గంటలు ఖచ్చితంగా ఆయా వార్డులలో అందరికీ ప్రజలందరికీ కూడా కలుస్తూ వారి యొక్క ఇబ్బందుల్ని మనం తీర్చాల్సిన అవసరం, బాధ్యత అంతా కూడా మన మీద ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఈ పది సంవత్సరాల్లో చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు అవన్నీ కూడా తిప్పికొట్టి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని పట్ట పట్టం కట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలను కూడా మనం ఖచ్చితంగా ఐదు గ్యారంటీలని ఒక వంద రోజుల కాలంలోనే పూర్తి చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో నెరవేర్చుకునే పార్టీ ఏదైతే ఉందో భారతదేశంలో అంటే కాంగ్రెస్ పార్టీగా మనం చెప్పుకోవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా స్థానిక ప్రతి వార్డులో కూడా ఏమి సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మనం ఆ యొక్క సమస్యలన్నీ కూడా మనం తీర్చడానికి ఖచ్చితంగా మనందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి, ముఖ్యంగా పన్నెండు రోజులే ఉంది కాబట్టి పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు రఘువీర్ రెడ్డి గారిని మన మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో కనీసం బిఎల్ఆర్ అన్న గారికి యాభై వేల మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో మనము చేసినటువంటి అధికారంలోకి వచ్చినాము. అదేవిధంగా మనం హామీలు ఏవైతే ఉన్నాయో హామీలు కూడా ఆరు గ్యారంటీలని మనం ఐదు గ్యారంటీలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి మనం మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి లక్ష మెజార్టీతోటి మనందరం కూడా గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త నాయకుల మీద అందరి మీద ఉందని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఉన్న టైంలో సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీ గెలుపునకు, అదేవిధంగా అక్కడ కేంద్ర స్థాయిలో ఆ మోడీని దించాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడ ఎంపీ అభ్యర్థుల్ని, పార్లమెంట్ అభ్యర్థుల్ని మనం పంపించాల్సిన అవసరం ఉంది కాబట్టి, అదేవిధంగా మనకి ఇంకొక ముఖ్యమైన మన వైపు చూసేంతగా ఒక భారతదేశంలోనే లోక్సభ స్థానాన్ని అత్యధిక మెజార్టీతోటి మనం గెలవబోతున్నాం. నల్గొండ లోక్సభ స్థానం పార్లమెంటరీ స్థానం అంటే అత్యధిక మెజార్టీతోటి భారతదేశం అంతా కూడా మన వైపు చూసే పరిస్థితి ఉంది. కాబట్టి అత్యధిక మెజార్టీ మనం మన ఏడు నియోజకవర్గాల నుంచి ఇవ్వాలి. అదేవిధంగా మనందరం కూడా ఈ పన్నెండు రోజులు నిర్విరామంగా మనం పనిచేస్తూ ముందుకు సాగిస్తూ పార్లమెంట్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారి గెలుపునకు లక్ష మెజార్టీ కొరకు మనందరం కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయ
మిర్యాలగూడ నియోజకవర్గంలో పరిణామాలు రోజు రోజుకి చాలా దారుణంగా తయారవుతూ ఉన్నాయి. కాబట్టి మనమంతా అప్రమత్తంగా ఉండాలి. రఘువీరన్న గెలుపు మనం అనుకున్నట్టుగా లక్ష మెజార్టీ దాటాలంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు నిన్నటిదాకా మన వార్డులలో డెవలప్మెంట్కి అడ్డు ఉన్నటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో భార్గవ్ గారు ఈరోజు జానారెడ్డి గారి కుటుంబం మాకు చాలా దగ్గర, వాళ్ళ అబ్బాయిని గెలిపించుకోవాలని చెప్పి వస్తా అంటా ఉన్నాడు. మరి ఇంతకుముందు జానారెడ్డి గారు బై ఎలక్షన్లో గెలిచినప్పుడు మరి నీకు జానారెడ్డి గారు గుర్తు రాలేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అయితే నీ స్వార్థం కోసం అధిక ఏడ పచ్చకుంటే ఆడు ఉంటావు అన్నట్టు నువ్వు. అంటే నువ్వు మున్సిపాలిటీలో కామాటిలను అడిగినా చెప్తారు నీ అవినీతి గురించి. నువ్వు మున్సిపాలిటీ నిధులను కానీ, అన్న చెప్పినట్టు రెండు వందల కోట్ల నిధులు కానీ, మున్సిపల్ కార్మికుల జీతాలను కూడా నువ్వు దోచుకున్న సందర్భం మిర్యాలగూడ ప్రజానికం మరవలేదు. దాచుకున్న ఆస్తులను కాపాడుకోవడం కోసం ప్రజలందరికీ తెలుసు. దయచేసి మీకు జానారెడ్డి గారి మీద ఇష్టం ఉంటే నువ్వు పని చేయి.
జానారెడ్డి కొడుకుకి మేము అండదండగా ఉన్నాం. అప్పుడు ఆ రోజు జానారెడ్డి గారికి అప్పటి నుంచి ఇప్పుడు దాకా మీరు మోసం చేసి పోయినా కాడి నుంచి కూడా మేమే అండదండగా ఉన్నాం. పట్టణం నుంచి అవసరం పడితే మా సొంత పైసలైనా పెట్టుకొని మేము పనిచేసి మా వార్డు ఇన్ఛార్జీలు కానివ్వండి, ఊళ్ళలో మండల స్థాయి నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ రఘువీర్రెడ్డి గారికి భారీ నుంచి అతి భారీ మెజార్టీ దాదాపు జిల్లాలో ఫస్ట్ సెకండ్ ప్లేస్లోనే పోట్ల పోరాటం ఉంటుంది. అదేవిధంగా మరి మీరు ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళు ఇలా కాంగ్రెస్ మేము కాంగ్రెస్ అని చెప్పుకుంటారో, మీరు కాంగ్రెస్ వాళ్ళు ఏడా గెలుస్తారని చెప్పి మా మిర్యాడకు సంబంధించిన మా మిర్యాడని మొత్తం ముక్కలు ముక్కలు చేసి వార్డు బైఫర్గేషన్లో మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు. వాళ్ళు గెలవటం కోసం పక్షపాతంగా వార్డులు మొత్తం ఖరాబ్ చేసినారు.
ఈ టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వలసలు వస్తున్నారు. మా మిర్యాలగూడ పట్టణంలో ఎలాంటి వలసలు అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఇప్పుడున్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా సమిష్టిగా కష్టపడుతున్నారు. వీళ్ళకి ఎవరి సహకారం అవసరం లేదు. ఎవరి సహకారం అవసరం లేకుండానే మా మిర్యాలగూడ నియోజకవర్గంలో రఘువీరన్నకు లక్ష పైచులకు మెజార్టీని తీసుకురావటానికి మేము అందరం కూడా సంసిద్ధమై ఉన్నాము. ఇప్పుడు మీరు అనవసరంగా మా పార్టీలోకి వచ్చి మా ఉన్న నాయకుల్లో పంచాయతీలు పెట్టి కొత్త కొత్త గుంపుల్ని కట్టాల్సిన అవసరం లేదు. మేమందరం కూడా ఇలాగే సమిష్టిగా పనిచేస్తాం. మాకందరికి కూడా మా కౌన్సిలర్లకు, ఇన్ఛార్జ్లకు అందరికి కూడా బిఎల్ఆర్ గారి సారథ్యంలో తప్పకుండా న్యాయం జరుగుతుందనే నమ్మకం మాకుంది. నలభై ఎనిమిది వార్డులలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కౌన్సిలరు, ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కరు కూడా మీ రాకను అడ్డగిస్తున్నారు. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా చెప్తున్నాం. అదేవిధంగా మీరు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కమాటీలకు నలభై మూడు వేల రూపాయలు రావాల్సిన వారి బకాయిలను వెంటనే చెల్లించండి. మీ నిబద్ధతను చూపించండి.